మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సినిమా ఇండస్ట్రీ అంటే ప్రతి ఒక్కరికి ఇక్కడ ఈజీగా సినిమాలు చేయవచ్చు అని అనుకుంటారు. కానీ ఇక్కడ సినిమాలు చేసి సక్సెస్ కావడం అంటే అంత ఈజీ కాదు. ఎందుకంటే ఒక్కొక్క సినిమా కోసం ఒక్కో దర్శకుడు విపరీతమైన కష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. తెరపైన కనిపించేది వేరు, తెర వెనక జరిగేది వేరు. ఇక ఇక్కడ చాలా మంది చాలా కష్టాలు పడుతూ ఉంటారు, అది మాత్రం ఎవరికి తెలియదు. ఇక ఈ విషయాలు తెలిస్తే చాలా మంది ఇండస్ట్రీకి రావాలనుకునే ఆలోచనని మానుకుంటారు. ఇక ఇది ఇలా ఉంటే Siddharth Roy Movie అనే సినిమాతో Yeshasvi అనే ఒక కొత్త దర్శకుడు ఇండస్ట్రీకి పరిచయం అవ్వబోతున్నాడు. ఇక ఇదిలా ఉంటే Sukumar Writings లో తను ఒక సినిమా చేయబోతున్నాడు. ఇక ఆ విషయాన్ని Sukumar అఫీషియల్ గా అనౌన్స్ చేశాడు. ఇక దానితో Siddharth రాయ్ అనే సినిమా మీద అంచనాలు భారీ స్థాయిలో పెరుగుతున్నాయనే చెప్పాలి. మరి ఇలాంటి క్రమంలో ఈ సినిమా ఎలాంటి విజయం సాధిస్తుంది అనేది కూడా తెలియాల్సి ఉంది. Arjun రెడ్డి ఫ్లేవర్ తో సాగుతున్న ఈ సినిమా సక్సెస్ అవుతుందా లేదంటే ఫ్లాప్ గా మిగులుతుందా అనేది తెలియాలంటే ఈ సినిమా రిలీజ్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. ఇక ఇప్పటికే ఈ సినిమా మీద అభిమానులు సోషల్ మీడియాలో విపరీతమైన కామెంట్లు చేస్తున్నారు. ఈ సినిమా ఎప్పుడు థియేటర్ లోకి వస్తుంది, ఎప్పుడు చూడాలి అనే విధంగా ఈ సినిమా మీద పాజిటివ్ గా స్పందిస్తూ మొత్తానికైతే ఈ సినిమాతో కొత్త దర్శకుడు భారీ హిట్టు కొట్టబోతున్నట్టుగా తెలుస్తుంది. చూడాలి మరి ఈ సినిమాతో ఆయన ఎలాంటి మ్యాజిక్ చేస్తాడు అనేది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.